హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసా. అయితే ఇది అంటే చేసేటప్పుడు వీడియో తీయలేదు, కానీ ఇది ప్రాసెస్ అయితే నేను చెప్తాను, మీరు వినండి. ఇది నువ్వులు బఠానీలు వేసిన తాలింపు రైస్, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో గడ్డ పెరుగు వేసుకుంటే సూపర్ ఉంటుంది. లేదంటే నిమ్మరసం పిండుకుని ఉల్లిపాయ నంచుకుంటే మరీ సూపర్ టేస్ట్ ఉంటుంది. లేదంటే బాయిల్డ్ ఎగ్తో కూడా తినొచ్చు. అసలు ఇది ఎలా చేయాలో మీకు చెప్తాను. ఫస్ట్ అయితే మీరు తాలింపు దినుసులు అయితే వేసేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అన్నీ దోరగా వేయించేసిన తర్వాత దాంట్లో బఠానీలు వేసేసేయాలి. ఈ ఫ్రెష్ బఠానీస్ తీసుకున్నాను. బఠానీస్ వేసేసి నువ్వులు వేసేసి దోరగా వేయించేసిన తర్వాత బఠానీ కూడా ఉడికిన తర్వాత రైస్ వేసేసి రెండు నిమిషాలు అటు ఇటు అంటే టాస్ చేయాలన్నమాట. ఇప్పుడు మనం ఫ్రైడ్ రైస్ని ఎలాగా అనుకుంటామో అలా టాస్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి.